Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పూర్ణాల రెసిపీ చేసి చూపించబోతున్నాను. అంతకుముందు ఎప్పుడూ కూడా ఈ ప్రాసెస్తో మీరు పూర్ణాలు అనేవి చేసి ఉండరండి. చాలా సాఫ్ట్గా కమ్మగా ఉంటాయి. గులాబ్ జామ్ కన్నా కూడా చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూడండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ అందరికీ అర్థమవుతాయి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు నిండా వేరుశనగ పప్పులు తీసుకోండి. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. మనం పప్పుల్ని ప్రెస్ చేసినట్లయితే ఇలా ఈజీగా పొట్టంతా కూడా ఓపెన్ అయిపోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుని పొట్టు తీసుకున్న పప్పుల్ని ఒక కప్పు తీసుకోండి. అలాగే ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటే అదే కప్పుతో 3/4 కప్పు బెల్లం తురుము తీసుకోండి. అలాగే 4-5 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు కూడా తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పల్లీలు మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే తెల్ల నువ్వులు కూడా జార్లో వేసుకోండి. అలాగే తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక ఇలాచీ వేసుకోండి. మూత పెట్టుకుని దీనిని బరకగా గ్రైండ్ చేయండి. మరి ఒకేసారి ఎక్కువగా గ్రైండ్ చేయకుండా ఇలా బరకగా వచ్చేలా గ్రైండ్ చేయండి. మరి ముద్దలాగా కాకుండా పలుకులు పలుకులుగా రావాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ పొడంతా కూడా ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు చేత్తోనే మనం కొంచెం కొంచెంగా పల్లీల పొడి తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనకి పూర్ణాలు అనేవి ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ లాగా చేసుకోండి. ఇలా ఉండ చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పౌడర్ అంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా పల్లీ బాల్స్ని రెడీ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బ్రెడ్తో పూర్ణాలని చెప్పాను కదా, బ్రెడ్ స్లైసెస్ అండి. ఒక 7-8 అలా తీసుకోండి. దీనికి ఇలా సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసేసుకుని రిమూవ్ చేసుకోండి. మధ్యలో ఉన్న బ్రెడ్తో మాత్రమే, వైట్ కలర్ బ్రెడ్తో మాత్రమే మనం రెసిపీ అనేది చేయబోతున్నాం. ఇలా చుట్టూ ఉన్న బ్రెడ్ అంతా కూడా ఓపెన్ చేసుకుని ఇలా వైట్ కలర్ బ్రెడ్ మాత్రమే తీసుకున్నాం కదా, దీనిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా చేయండి. మరి ముద్దలాగా కాకుండా ఇలా చక్కగా పౌడర్ లాగా రావాలి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఫ్రెండ్స్, ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఇదంతా కూడా నచ్చుతుంది కూడా. ఇప్పుడు పౌడర్ అంతా కూడా ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు 4-5 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ని తీసుకోండి.
మిల్క్ పౌడర్ ప్లేస్లో మైదా పిండినైనా తీసుకోవచ్చండి. 4-5 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు చేత్తోనే బ్రెడ్ పొడి, మైదా పిండి కూడా మొత్తం అంతా కలుపుకోండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకోండి. ఈ షుగర్ అంతా కూడా పాలలో కలిసేంత వరకు స్పూన్తో బాగా కలపండి. ఇలా కలుపుకున్న పంచదార పాలని ఒక్కొక్క స్పూను బ్రెడ్ పొడిలో వేసుకుంటూ దీనిని ఒక చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. పాలనేవి ఎక్కువగా పట్టవండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ మాత్రమే మనం ఇది రెడీ చేసుకోవాలి. చేత్తో బ్రెడ్ని గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే పిండి అనేది ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇలా గట్టిగా మనం నొక్కుతూ కలుపుకున్నామంటే ఇలా రెడీ అవుద్దండి. ఇలా చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. నేతిని కొంచెం చేతులకి అప్లై చేసుకుంటూ బ్రెడ్ ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మనం పల్లీ బాల్స్ని ఎన్ని చేసుకున్నామో అదేవిధంగా బ్రెడ్ ముద్దతో కూడా కరెక్ట్గా అన్ని బాల్స్ వచ్చేలా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నాం కదా. నెయ్యి అనేది ఎక్కువగా అప్లై చేయొద్దండి, లైట్గా తీసుకుని మాత్రమే బ్రెడ్ని ఉండచుట్టండి. లేదంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్లో వేసిన వెంటనే బ్రెడ్ అనేది ఓపెన్ అయిపోయి లోపల పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. నెయ్యి అనేది ఎక్కువగా తీసుకోకుండా లైట్గా తీసుకుంటూ కొంచెంగా తీసుకుంటూ ఇలా బ్రెడ్తో బాల్స్ చేసాం కదా, దానిని ఇలా వెడల్పుగా అప్పడంలాగా చేసుకుని దాని మధ్యలో ఈ పల్లీ పూర్ణాన్ని పెట్టుకోండి. ఇప్పుడు లోపల పూర్ణం అనేది బయటికి ఓపెన్ అయి కనిపించకుండా చుట్టూ కూడా ఇలా బ్రెడ్తో కవర్ చేస్తూ పూర్ణంలాగా చుట్టండి. బ్రెడ్ని చాలా మెత్తగా సాఫ్ట్గా ఎక్కువసేపు కలుపుకున్నట్లయితే మనం పూర్ణం చేస్తున్నప్పుడు పైన క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా, పగుళ్ళు అనేవి ఏమీ లేకుండా చాలా ఈజీగా ఇది మనం రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేయండి. పాలు పోసుకుని బ్రెడ్ని కలుపుతున్నప్పుడు చేత్తో సాఫ్ట్గా కలపండి. అప్పుడు మనం పూర్ణం చేసుకునేటప్పుడు పైన ఈ క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా చక్కగా మనం ఈజీగా ఈ పూర్ణాన్ని రెడీ చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే మామూలు పూర్ణాలు చేసుకోవటానికి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా నేను చూపించిన ప్రాసెస్తో చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా కమ్మగా, సాఫ్ట్గా ఉండే బ్రెడ్ పూర్ణాలను ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతాయండి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్, రెసిపీ మాత్రం చాలా చాలా బాగుంటుంది.
ఇదే విధంగా మిగిలిన పూర్ణాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మొత్తం పూర్ణాలన్నీ కూడా చుట్టుకుని రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోద్దాం. మీరు వీడియోని కరెక్ట్గా చూసినట్లయితే పూర్ణం అనేది పైన ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి రాకుండా చాలా సాఫ్ట్గా పూర్ణాన్ని చుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని స్లోగా మనం చేసుకున్న పూర్ణాలని కళాయిలో వేసుకోండి. ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. వేసిన వెంటనే మనం గరిట అస్సలు పెట్టకూడదండి. కొంచెం సేపు ఫ్రై అయ్యి కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత మాత్రమే మనం గరిటెతో వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటెతో కొంచెం స్లోగా అటు ఇటు కలపండి. మామూలు పూర్ణాలు చేసుకున్నట్లుగా గరిటెతో స్పీడ్గా కలిపామంటే బ్రెడ్ అంతా కూడా ఓపెన్ అయిపోయి ఆయిల్లోకి పూర్ణం అనేది, లోపల పూర్ణం అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. స్లోగా మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేయండి. ఈ విధంగా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే ఆయిల్ నుండి తీసేసుకోండి. మరీ ముదురు కలర్లోకి రావాల్సిన పని లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలన్నీ కూడా బ్యాచెస్ వైజ్గా కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా స్లోగా ఒక్కొక్కటి మాత్రమే మనం తీసుకుని గరిటెలోకి వేసుకోవాలండి, లేదంటే పూర్ణం అనేది విడిలిపోతుంది, ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ నుండి తీసేసుకున్నాం కదా, చాలా కమ్మగా టేస్టీగా సాఫ్ట్గా ఉండే బ్రెడ్ బూరెలు రెడీ అయిపోయాయి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.